अंबेडकर अंबे अंकर बीहारे डॉक्टर बी आर अंबेडकरो రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో భారతరత్న అంబేడ్కర్ అవమానించిన దుస్థితి ఈరోజు బీజేపీ నాయకత్వం తీసుకున్నది అంబేద్కర్ను అవమానిస్తే భరత మాతను అవమానించినట్టేగా భావిస్తూ ఈరోజు రాజ్యాంగ నిర్మాత నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ను అమిత్ షా గారు పార్లమెంటు సభలో అంత పెద్ద పార్లమెంటు సమావేశాలలో వంద సార్లు అంబేద్కర్ను మీరు మీరు పలుస్తున్నారు ఒక్కసారి దేవుణ్ణి భగవంతుని చేసి అయిపోతుంది అంబేద్కర్ని ఎందుకంత అన్నిసార్లు మీరు ఉచ్చరిస్తున్నారు అన్నాడు ఎంత అవమానం అంటే ఈరోజు అంబేద్కర్ గారు ఒక ఎస్సీకి ఒక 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 ఎస్సీ వర్గానికే కాదు ఒక ఎస్టీ వర్గానికే కాదు భారత నిర్మాణ రాజ్యాంగ నిర్మాత అన్ని కులాల సమాన పరుస్తూ ఈరోజు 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 భారతదేశం నడుస్తుందంటే ఈరోజు అంబేద్కర్ పుణ్యమే నడుస్తుందని చెప్పి భావిస్తూ మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో మరి ఈ కార్యక్రమం సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో సంగారెడ్డి పట్టణంలో మా కౌన్సిలర్లు మా కౌన్సిలర్ల మధ్యలో ప్రజాప్రజల మధ్యలో ఈరోజు కార్యక్రమం చేయబడ్డది మరి ఈ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఎక్కడైనా సరే అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకునేది లేదు అలాగే క్షమాపణ చెప్పేంతవరకు మా రాహుల్ గాంధీ గారు అట్టనే పోరాడతారు పోరాడతామని చెప్పి మీ ముఖంగా చేర్చలేపరుస్తున్నాం పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ప్రతి ఒక్కరికి అంబేద్కర్ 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 అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారిని అవమానపరుస్తూ హేళన చేస్తూ ఏదైతే మాట్లాడిందో దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మన సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టాచ్యూను పాలతో కడిగి అంబేద్కర్ యొక్క గొప్పతనము తెలపాలని అనుకున్నాము ఈ బీజేపీ నాయకత్వం ఏదైతే అంబేద్కర్ను అవమానించిందో వెంటనే కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షాను బర్తరాఫ్ చేయాలి ఆయన దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి ఎందుకంటే ఈరోజు ఆయన పార్లమెంట్లో నిలబడి మాట్లాడుతుండు ఈ రాజ్యాంగం ఆయన కల్పించిన హక్కు ఆ హక్కులు కల్పించిన రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అంటే ఈ దేశ ప్రజలను అవమానించినట్టు ఈ దేశాన్ని అవమానించినట్టు భావిస్తూ మేము ఈ కండ ఈ ఆయన యొక్క ప్రకటనను తీవ్రంగా ఖండిస్తూ ఆయన క్షమాపణ చెప్పాలి ఆయనను కేంద్ర మంత్రి పదవుల నుంచి భర్ద్రాఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి అంబేద్కర్ గారిని ఏమన్నా అంటే ఖబర్దార్ బీజేపీ నాయకులారా ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాము ప్రజలతో ముట్టడిస్తాము అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఆయన ఇంకా కోట్ల మంది జనాలను మేమందరం సిద్ధంగా ఉన్నాం వెంటనే వెంటనే అమిత్ షా గారు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం